మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
చుట్టూ కొండలు, ప్రకృతి ఒడిలో కొలువుదీరిన వైకుంఠగిరి. నేచర్ ఎంత అందంగా ఉంటుందో ఇక్కడ మనం చూడొచ్చు. ఇంత ఎత్తైన కొండల అందాలను చూడాలి అన్న అదృష్టం ఉండాలి. వైకుంఠగిరికి రావటం ప్రతి ఒక్కరూ స్వర్గానికి చేరువగా వస్తున్న ఫీలింగ్ కలుగుతుంది అంటున్నారు. సముద్ర మట్టానికి 3333 అడుగుల ఎత్తులో నిర్మించబడినటువంటి ఈ ఆలయాన్ని దర్శించుకోవటానికి ఎంతో మంది ఆసక్తి చూపుతున్నారు.
ఈ ప్లేస్ చాలా బాగుంది. చాలా పీస్ఫుల్ గా ఉంది. స్వర్గానికి చేరుకున్నట్టు ఉంది.
పీస్ఫుల్గా ఉంది, ఇంకా బ్యూటిఫుల్గా ఉంది.
ఇక్కడ వాతావరణం, కూల్ క్లైమేట్ ఇవంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఆహ్లాదకరమైన ప్రకృతి ఒడిలో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లువిరుస్తుందని చెప్పొచ్చు.
ప్రతిరోజు కూడా స్వామివారికి 5:30 6 గంటల నుంచి కూడా సుప్రభాత సేవ జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా స్వామివారికి పంచామృత నారికేల సుగంధ ద్రవ్యాలతో అభిషేకం జరుగుతుంది.
అనంత వెంకటేశ్వర, ఎందుకండి అనంత వెంకటేశ్వర అనే ప్రత్యేకమైన రూపం ఏంటి?
ప్రత్యేకించి దీనికంటూ వేరే కారణం ఏం లేదమ్మా. ఇది ఏంటంటే ఆయన
చుట్టూ కొండలు, ప్రకృతి ఒడిలో కొలువుదీరిన వైకుంఠగిరి శ్రీ అనంత వెంకటేశ్వర స్వామివారి దివ్య దర్శనానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు. నిజానికి ఇక్కడ ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఎందుకంటే నేచర్ ఎంత అందంగా ఉంటుందో ఇక్కడ మనం చూడొచ్చు. ఇంత ఎత్తైన కొండల అందాలను చూడాలి అన్న అదృష్టం ఉండాలి. అలాంటిది వైకుంఠగిరికి రావటం ప్రతి ఒక్కరూ స్వర్గానికి చేరువగా వస్తున్న ఫీలింగ్ కలుగుతుంది అంటున్నారు. మీ అందరికీ చెప్పనా, దిగువ నుంచి పైకి వస్తున్న క్రమంలో మనం నేచర్కి దగ్గరగా వెళ్తూ ఉంటే ఎంతో అత్యంత అనుభూతి పొందే ఆ ఫీలింగ్ కలుగుతోంది. సముద్ర మట్టానికి 3333 అడుగుల ఎత్తులో నిర్మించబడినటువంటి ఈ ఆలయాన్ని దర్శించుకోవటానికి ఎంతో మంది ఆసక్తి చూపుతున్నారు. ఒక్కసారి స్వామివారి దర్శనానికి మనం కూడా వెళ్ళొద్దాం రండి.